భూసారాన్ని పెంచే పశువుల ఎరువుల లభ్యత నానాటికి తగ్గిపోతున్న నేపథ్యంలో శాస్త్రవేత్తలు పచ్చిరొట్ట పైర్ల సాగును పెద్ద ఎత్తున ప్రోత్సహిస్తున్నారు. అధిక పచ్చిరొట్ట దిగుబడిని ఇచ్చే జీలుగ, జనుము వంటి పైర్లను తొలకరిలో ప్రధాన పంటలు విత్తే ముందు నేలలో కలియదున్నితే భూసారం పెరగటంతో పాటు రసాయన ఎరువుల వాడకంపై పెట్టే ఖర్చును రైతులు తగ్గించుకునే వీలుంది. పచ్చిరొట్టగా జీలుగు సాగు వల్ల ప్రయోజనాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
భూభౌతిక స్థితి ఆరోగ్యంగా ఉంటేనే పంటల సాగులో ఆశించిన ఫలితాలొస్తాయి. పదే పదే రసాయన ఎరువులపైనే ఎక్కువ ఆధారపడితే దీర్ఘకాలంలో మంచి కన్నా చెడే ఎక్కువ జరుగుతుంది. ఇప్పుడు చాలా ప్రాంతాల్లో నేలలు గిడసబారిపోయి రసాయన ఎరువుల దుష్ఫలితాలను కళ్లకు కడుతున్నాయి. ఈ నేపథ్యంలో పశువుల ఎరువుల లభ్యత తక్కువగా ఉన్న ప్రాంతాల్లో కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్తలు పచ్చిరొట్ట పైర్ల సాగుకు రైతులను ప్రోత్సహిస్తున్నారు. దీని ఫలితాలు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో అధికంగా కనిపిస్తున్నాయి. తొలకరిలో వరి సాగు చేసే రైతులు అధిక విస్తీర్ణంలో జీలుగను సాగు చేశారు. ఎకరానికి 12 కిలోల విత్తనం చల్లగా ప్రస్తుతం పైరు దట్టంగా పెరిగి పూత దశకు చేరుకుంది. పచ్చిరొట్ట పైర్ల వల్ల ప్రయోజనాలు, ఈ పైరు నేలలో కలియదున్నేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి కొత్తగూడెం కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త డాక్టర్ రాంప్రసాద్ రైతాంగానికి తెలియజేస్తున్నారు.
ప్రస్తుతం మనకి సేంద్రియ ఎరువు లభ్యత తక్కువగా ఉంది. దానికి ప్రత్యామ్నాయంగా పశువుల ఎరువుకు ప్రత్యామ్నాయంగా గనక రైతులు గనక ఈ పచ్చిరొట్ట ఎరువులు గనక పెంచుకోగలిగితే ఎకరానికి తక్కువ ఖర్చుతో మనం 10 టన్నుల వరకు ఎకరానికి సేంద్రియ పదార్థాన్ని అందించిన వాళ్ళం అవుతామండి. ఈ మధ్యకాలంలో రసాయనాలు విపరీతంగా వాడటం, పురుగు మందులు పిచికారీ చేయటం వల్ల ఆ సూక్ష్మజీవులు అనేవి అంతరించే స్థితికి వచ్చాయండి. ఎప్పుడైతే మనం సేంద్రియ పదార్థాన్ని భూమికి అందిస్తామో అది పచ్చిరొట్ట ఎరువులు కావచ్చు లేదా పశువుల ఎరువు కావచ్చు, మనకి మేలు చేసే సూక్ష్మజీవులు వృద్ధి చెంది పోషకాలన్నీ కూడా మనకి లభ్యమవుతామండి. అదేవిధంగా కొన్ని రకాలైనటువంటి పోషకాలు మనం ఏళ్ల తరబడి వేస్తూ ఉన్నామండి. ఏంటంటే భాస్వరం పోషకం కనుక చూసుకున్నట్టయితే మన నేలల్లో ఉండాల్సిన దానికంటే ఎక్కువగా ఉంది. కానీ మొక్కకు అందుబాటులోకి వచ్చేసరికి చూసినట్టయితే చాలా తక్కువగా లభ్యస్థితిలో ఉందండి. అయితే ఈ లభ్యస్థితిలో లేనటువంటి పోషకాలు ఏవైతే స్వతహాగా భూమిని పట్టుకుని ఉన్నాయో అవి మొక్కకు అందుబాటులోకి తీసుకురావడానికి కూడా ఈ పచ్చిరొట్ట ఎరువులు మనం సేంద్రియ పదార్థం మనం ఏదైతే వేస్తామో దానివల్ల సూక్ష్మజీవులు వృద్ధి చెంది మొక్కకు తర్వాత వేయబోయేటువంటి పంటకు అందుబాటులోకి వస్తాయండి. ఈ జీలుగ కావచ్చు, జనుము కావచ్చు, పిల్లి పెసర కావచ్చు, పెసర కావచ్చు, పప్పు ధాన్యాలకు చెందినటువంటి లెగ్యూమ్ జాతికి చెందినటువంటి పంటలండి. ఈ పంటలకు స్వతహాగా ఉన్నటువంటి గుణం ఏంటంటే గాలిలో ఉన్నటువంటి నత్రజనిని స్థిరీకరణ చేసే గుణం ఉందండి. వేరు బుడుపులు ఉంటాయి. ఆ వేరు బుడుపుల్లో ఇది నత్రజని స్థిరీకరణ చేస్తుందండి. దానివల్ల మనం ఎకరానికి తర్వాత వేయబోయే పంటకు ఒక 20 నుంచి 30% నత్రజని ఎరువులు తగ్గించుకోవచ్చండి. ఖర్చు కనుక చూసుకున్నట్టయితే మనం 12 కేజీల విత్తనం అయితే మనం 10 టన్నుల పచ్చిరొట్ట ఎరువుని మనం భూమికి ఎకరానికి అందించిన వాళ్ళం అవుతామండి. ఎస్పెషల్లీ మనం ఈ జీలుగా విషయానికి వచ్చినట్టయితే ఎక్కడైతే చౌడు నేలలు ఎక్కువగా ఉన్నాయో ఆ చౌడు తీవ్రతను కూడా తగ్గించడానికి ఈ జీలుగా అనేది ఎంతగానో, సీమ జీలుగా అనేది ఎంతగానో తోడ్పడుతూ ఉంటుందండి. పిల్లి పెసర కానీ, తర్వాత పెసర కానీ, జనుము అటువంటి పంటలు కూడా ఎకరానికి వచ్చేసరికి జనుము అయితే మనం 15 కిలోల విత్తనం ఎకరానికి అయితే సరిపోతుందండి. మిగిలినవి కనుక చూసుకున్నట్టయితే మనం పిల్లి పెసర ఇవి 8 కేజీల విత్తనం అయితే ఒక ఎకరానికి సరిపోతుందండి. 6 నుంచి 8 టన్నులు ఎకరానికి పచ్చిరొట్ట ఎరువులు అందిస్తాయి. పశువుల పచ్చి మేత కింద కూడా మనం అందించేందుకు ఆస్కారం ఉంటుందండి. ఈ విధంగా పచ్చిరొట్ట ఎరువులు కనుక ప్రతి రైతు వేసుకున్నట్టయితే ఎకరానికి 8 నుంచి 10 టన్నుల సేంద్రియ పదార్థం అందుబాటులోకి వస్తుంది. ఈ పచ్చిరొట్ట ఎరువులు సేంద్రియ పదార్థాన్ని అందించటం, అదేవిధంగా ఇంతకు ముందు వాడినటువంటి రసాయనాల చెడు ప్రభావం ఏదైతే ఉందో దాన్ని కూడా తగ్గిస్తూ ఉంటుందండి. అదేవిధంగా ఇప్పుడు మనం గనక చూసుకున్నట్టయితే ఈ పూత దశ ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో ఆ దశలో దీన్ని కలియదున్నుకోవాలండి. నీళ్లు లేకపోయినా సరే మనం దుక్కి చేసుకున్నట్టయితే, దీన్ని దుక్కి గనక చేసుకున్నట్టయితే అది భూమిలో కలిసిపోయేందుకు ఆస్కారం ఉందండి. అదేవిధంగా ఇది ఎప్పుడైతే భూమిలో కలిగి పెడుతూ ఉంటామో అప్పుడు గనక మీరు ఎకరానికి 2 బస్తాలు కనుక సూపర్ కనుక వేసుకోగలిగితే త్వరగా కుళ్ళి త్వరగా పోషకాలు తర్వాత పంటకి అందుబాటులోకి వచ్చేందుకు ఆస్కారం ఉంటుందండి. ప్రధాన పొలంలో దీన్ని కలిగిపెట్టడానికి నాటు పెట్టడానికి మధ్య 2 వారాల వ్యవధి కనుక ఉండేటట్టు చూసుకోవాలండి. ఎప్పుడైతే కనీసం 10 రోజుల వ్యవధి అన్నా ఉండేటట్టు చూసుకోవాలండి. ఆ విధంగా కాని పక్షంలో ఏమైందంటే ఇది దీనికి ఉన్న గుణం ఏంటంటే అండి, ఎప్పుడైతే మనం నీరు ఇచ్చి భూమిలో కలియదున్నుతామో అప్పుడు మీథేన్ అనేటువంటి ఒక వాయువు విడుదల కావటం, అదేవిధంగా వచ్చేసరికి ఏంటంటే అండి, మనం గాలి చొరబడని పరిస్థితుల్లో ఎనైరోబిక్ కండిషన్స్లో ఈ సేంద్రియ పదార్థం కులటం వల్ల మనకి వేడి పుడుతూ ఉంటుందండి. ఈ వేడి వల్ల ఏంటంటే మొక్కలు చనిపోయేందుకు ఆస్కారం ఉందండి. కాబట్టి రైతులు ప్రధానంగా మొదటిసారిగా దమ్ము చేసుకున్నప్పుడు ఏదైతే మురుగునీరు ఉంటుందో అది బయటికి పంపించి మళ్ళీ దమ్ము చేసుకోవటం, అవి ఏదైనా విషవాయువు గనక ఉన్నట్టయితే అవన్నీ కూడా బయటికి పోయి ప్రధాన పొలానికి ఏ విధమైనటువంటి కీడు జరగకుండా, అదేవిధంగా అన్ని రకాలైనటువంటి పోషకాలు తర్వాత పంటకి అందుబాటులోకి రావడానికి ఆస్కారం ఉందండి.